నమస్తే బిందు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్కయ్య. బాగున్నాం అక్కయ్య. ఇప్పుడు మళ్ళీ సరికొత్త వెరైటీస్ వచ్చినాయి అక్కయ్య, ఒకసారి చూడండి మీరు.
ఓకే. ఓకే, చూడండి, ఫస్ట్ మనకు లాంచ్ అయినది క్రిస్మస్ అండ్ సంక్రాంతికి డిజైన్స్ లాంచ్ అయినవి మళ్ళీ ఈ వీక్ లో.
చూడండి. చూద్దాం. ఇది ఒకటి చూడండి అక్క, బ్లాక్ లో కలంకారీ డిజైన్ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఎందుకంటే మన క్రిస్మస్ సంక్రాంతి ఫెస్టివల్స్ ఉన్నాయి కదా.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది అక్క, బ్లాక్ దాని మీద ఈ డిజైన్ వచ్చేసింది ఆరెంజ్ కలర్.
ఓకే.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది.
ఓకే.
ఇది వచ్చేసి కేవలం 250 రూపాయలు మాత్రమే పడుతుంది అక్క.
ఇది క్లాత్ ఏది అసలుకి?
ఇది pure georgette.
Okay, pure georgette లో 250 రూపాయలు అంట. మరి శారీ లెంత్?
ఇగో ఇందులో కలర్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి అక్క, Rama red ఇట్లా బెండల్ To bundle వస్తాయి.
Okay. Okay. Okay.
ఒక్కొక్క దాంట్లో వచ్చేసి 4 4 కలర్స్ 6 6 కలర్స్ వస్తాయి. ఇది ఒక డిజైన్ చూసారుగా, ఇందులో కూడా ఇట్లా బెండల్ టు బెండల్ కలర్స్ వస్తా ఉంటాయి.
ఓకే.
ఎందులో అయినా 4 4 అయినా తీసుకోవచ్చు అక్క, 4 4 తీసుకోవచ్చు.
ఓకే. ఎందులో అయినా 4 4 అయినా.
ఇప్పుడు చాలా వరకు కస్టమర్లు అడుగుతున్నారు కదా, ఒక్కొక్క మోడల్ చూపెట్టండి మేడం, బ్లాక్ లో కూడా చాలా వరకు సేల్ అవ్వాలి అని. ఇది వచ్చి సన్ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇవి చూడండి, ఇందులో కలర్స్ డిజైన్స్ మోడల్స్ ఇలా వచ్చేస్తుంది.
ఓకే, మీకు కొన్ని మేము కట్ట ఎత్తలేనందుకు చాలా తక్కువ.
ఇగో ఇగో ఇదొక డిజైన్ అక్క, చూసారు కదా.
ఓకే. ఓకే, దీంట్లో నేను ఒకటి చెప్తా, ఏ కలర్ నాకు డిజైన్స్ అయితే ఇవి ఉన్నాయి కదా, ఇలా ఉన్నాయి కదా, ఇవల్ల దీంట్లో ఒక్క క్లాత్ లో ఎన్ని డిజైన్లు ఉన్నాయి మీకు?
నేను ఇప్పుడు వేసిన దాంట్లో ఒక్క క్లాత్ లో మనకు వచ్చేసి 12 డిజైన్లు వస్తాయి అక్క, 12 వస్తాయి
ఓకే, 12 డిజైన్లు వస్తాయంట. ఓకే, ఒక్క క్లాత్ లో వచ్చేసి 12 డిజైన్లు ఉన్నాయంట. దాంట్లో మీరు ఎన్ని డిజైన్లు కావాలంటే అన్ని డిజైన్లు సెలెక్షన్ చేసుకోవచ్చు. చూడండి.
ఇస్తాం అన్నట్టు. ఎందుకంటే అన్ని వాళ్ళంటే అన్ని చూపెట్టే వీడియోలు అన్ని చూపెట్టలేను కదా అక్క నేను, అని కొన్ని కొన్ని మాత్రమే చూపెడుతున్నా.
ఓకే, చూడండి ఎలా. ఓకే. ఓకే. ఓకే, అక్కడ కస్టమర్స్ వచ్చి కూర్చున్నందుకు మేము ఈసారి మొత్తం బెండల్ టు బెండల్ డిజైన్లు మాత్రమే మీకు చూపిస్తున్నారు.
ఇది ఒక డిజైన్. మనకు స్టార్టింగ్ డెలివరీ శారీలో వచ్చి 150 రూపాయలు మాత్రమే స్టార్టింగ్ అక్క.
ఓకే. ఓకే,
విత్ బ్లౌజ్ ఉంటే 630 శారీ ఉంటుంది.
ఇది ఇంకా బాగుంది. ఇది ఏ క్లాత్ అసలుకి?
ఇది వచ్చేసి ఇప్పుడు మన ప్యూర్ లేజర్ దాని మీద సాటిన్ లైన్స్ వస్తాయి అక్క.
ఓకే, ప్యూర్ లేజర్ మీద సాటిన్ లైన్స్ అంట చూడండి.
దీనికి చూడండి సాటిన్ లైన్స్ వస్తాయి. ఇట్లా కలర్ చార్ట్ చూడండి ఇలా వస్తుంది.
ఓకే.
మేడం మాకు ఇందులో 8 ఉన్నాయి, 8 వద్దు 4 కావాలంటే 4 అయినా ఇచ్చేస్తాం.
ఓకే, 8 ఉన్నాయి. 8 కాదు 4 కావాలన్నా దాంట్లో 4 ఇచ్చేసాను. ఒక్క డిజైన్ 4 కలర్లు.
అయ్యో నెక్స్ట్ వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్ అక్క.
మళ్ళీ నెక్స్ట్, అరే నేను కూడా మీకు కూడా చూపిస్తున్నా నిజంగంటే చూడండి నేనైతే.
ఇవి చూడండి, క్యాట్లాగ్ లో వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ 250 రూపాయలు మాత్రమే అక్క.
ఓకే.
ఇది వచ్చేసి ఒక దీని ఒకదాని రేట్ మెన్షన్ చేయగలుగుతున్నాను, ఎందుకంటే ఇది వచ్చేసి 690 రూపాయలు మాత్రం పడుతుంది.
ఓకే,
ఎందుకంటే చాలా రేట్లు చెప్పట్లేదు అంటున్నారని చెప్తున్నా.
catalogue స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది?
ఇది వచ్చేసి ఇలా వస్తాయి 8 కలర్ 250 అక్క స్టార్టింగ్ ప్రైస్.
ఓకే, 250 రూపాయలు స్టార్టింగ్ అంటే డిజైన్ చూడండి మీరు పటాపట్ చూడవచ్చు.
ఇగో ఇది ఒక డిజైన్, ఇంగో ఇగో ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్.
ఓకే.
మీకు ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ కొట్టి నాకు చూపెట్టండి, నేను అన్ని చూపెడతాను.
ఓకే, స్క్రీన్ షాట్ కొట్టి పెట్టి చూపించి మస్తున్నాయి డిజైన్స్.
ఇగో ఇగో ఇది చూసారా అసలుకి అక్క, ఇదైతే ఒకటి కొత్తగా వచ్చేసింది అసలు, అయితే డిఫరెంట్ గా ఉంది. డిజిటల్ డిజైన్, పట్టు మన క్రష్ టైప్ బార్డర్ వస్తది, బ్లౌజ్ కూడా క్రష్ టైప్ వస్తది అన్నట్టు.
ఓకే.
ఇది కేవలం వచ్చేసి 720 రూపాయలు మాత్రమే.
ఓకే. బాబా మస్తుంది అసలుకి.
చూడండి.
చూడండి, నేను కూడా
ఇగో ఇది ఒక డిజైన్, ఇంగో ఇది ఒక డిజైన్. అసలు ఒకరికొకరు మ్యాచ్ కాకుండా వస్తాయి అక్క మన దాంట్లో.
ఓకే. ఓకే,
సో ఈసారి అయితే క్యాట్లాగ్ లో, ఎందుకంటే సంక్రాంతి క్రిస్మస్ ఉంది కావాలని చాలా మంది ఇలా చేస్తున్నారు. క్యాట్లాగ్ లో మాత్రం ఒకరికొకరు మ్యాచ్ కాదు, ఇందులో చాలా లాభం వస్తుంది అక్క మనకి.
అందులో సందేహమే లేదు. చూడండి ఎన్ని నేను ఆ మేడం ఒకటి వేస్తుంటే నేను కొన్ని వేస్తున్నా, ఇంకా చాలా చాలా ఉన్నాయి.
ఇంకా చూడండి ఇలా వస్తా ఉంటది. ఇది ఒక డిజైన్.
నేను పటాపట వేస్తున్నా చూడండి, ఇంకా మోర్ ఉన్నాయి దీంట్లో.
ఇగో
క్యాటలాగ్స్ లో వచ్చేసి మీకు మీ వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసినారంటే చాలు, మీకు హ్యాపీగా వీడియో కాల్ లో లైవ్ లో ఈ క్యాటలాగ్స్ ఇంకా తీసుకోవచ్చు.
ఒకటి ఏంటంటే అక్క ఇది కూడా చెప్తున్నాం, ఎందుకంటే సిఓడి పెట్టుకున్నారు అనుకో క్యాష్ ఆన్ డెలివరీ చార్జెస్ మాత్రం ఎక్కువ వస్తున్నాయి. ఫుల్ పేమెంట్ చేస్తే మాత్రం మీకు 400 500 పార్సల్ ఇంటికి వస్తది.
ఓకే, 400 500లోనే మీకు ఇంటికి వస్తుందంట. సిఓడి ఆప్షన్ పెట్టుకోవద్దండి, రేటు చాలా పెరిగిపోయినాయి కాబట్టి చాలా మంది నష్టపోతారు దానికి. ఎందుకంటే లక్షలలో కొనుక్కున్న వాళ్ళకి ఏం కాదు, కానీ నార్మల్ గా 10, 20 వేలు, 30 వేలు కొనుక్కున్న వాళ్ళకి రేట్లు చాలా పడుతున్నాయి.
ఇది చూడక్క బ్రాసో దాని మీద పట్టు ఇట్లా బార్డర్ వచ్చింది కాంట్రాస్ట్.
ఓకే ఓకే
శారీ మొత్తం ఇలా ఫోటో స్టైల్లో ఇలా వచ్చేస్తుంది.
ఓకే
బేబీ పింక్ కు రామా కలర్ శారీ వస్తుంది.
ఓకే
ఇగో ఇందులో వచ్చేసి కలర్స్ ఇలా వస్తాయి అక్క, బెండల్ టు బెండల్.
ఓకే, దీంట్లో జరీ కూడా వచ్చేసింది చూడండి మనకు.
ఇగో ఇట్లా చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి, కలర్స్ ఇలా వస్తా ఉంటాయి.
ఓకే, కలర్స్ కూడా ఇలా వచ్చేసింది.
ఇందులో 6 కలర్స్ వస్తే 6 తీసుకోవాలి అక్క.
ఓకే, మనం మ్యానుఫ్యాక్చర్ నుంచి చేస్తున్నాం, మళ్ళీ గుర్తుపెట్టుకోండి.
మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది.
ఓకే
ఇప్పుడు పైథాన్ లో ఇదివరకు చిన్న చిన్న బుట్టీస్ వచ్చేసింది, కానీ ఇప్పుడు ఇట్లా జరీతోని ఈవింగ్ లోనే వస్తుంది అక్క శారీ మొత్తం. మీరు చూడండి, చూసారు కదా.
ఓకే, సూపర్ ఉంది.
ఒక్కసారి ఇది ఓపెన్ చేస్తా కస్టమర్లకు కూడా అర్థం అవుతుందని. ఇగో ఈ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
చూడండి, బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కావాలి, సూరత్ కు వచ్చిన తర్వాత ఎక్కడ బాగా దొరుకుతాయి అనుకుంటే మాత్రం Gajendra Fashionista one of the best.
ఇగో
మళ్ళీ మీరు మిస్ చేసుకోవద్దండి.
ఇందులో వచ్చేసి కలర్స్ అక్క.
ఓకే, వా,
ఇగో చూసారా కలర్స్, ఇగో ఇది ఒక కలర్. ఇగో ఇప్పుడు సంక్రాంతి
దీంట్లో ఎన్ని 8, దీంట్లో కూడా 4 4 తీసుకోవచ్చా?
ఇందులో కూడా 4 4 తీసుకో. ఇందులో 12 కలర్స్ వస్తాయి, 4 కలర్స్ కూడా తీసుకోవచ్చు.
ఓకే ఓకే, దీంట్లో 12 కలర్లు అంట, 4 కలర్లు అయినా కూడా తీసుకోవచ్చండి.
ఒకవేళ మాకు ఫొటోస్ పంపిస్తే అర్థం కావట్లేదు మేడం, డైరెక్ట్ వీడియో కాల్ చేసినా కూడా నేను వీడియో కాల్ మీకు కలర్ చార్ట్స్ పెడతా, మీకు నచ్చిన కలర్స్ సైడ్ పెడతా, మీకు ఏవి చూస్తే అవే పంపిస్తా.
ఓకే, ఇప్పుడు ఏవి చూసి అవే పంపిస్తా అనేది నేను ఆల్రెడీ మనం చేసేటివే మంచిగా.
ఇది వచ్చేసి రేట్ ఒక్కటి, ఇది వచ్చేసి 690 పడుతుంది అక్క.
ఓకే, 6 9.
మీకు ఇందులో ఏమైనా కొంచెం బార్గెనింగ్ కూడా చేయగలుగుతాం మేము.
ఓకే, ఇందులో కొంచెం తక్కువ చేయాలన్నా మీరు ఎక్కువ తీసుకుంటే తక్కువ చేస్తారంటే.
అక్క ఇది ఒక కొత్త మోడల్ వచ్చింది అక్క ఫ్యాన్సీలో, చూడండి అసలు ఎంత బాగుందో శారీ మొత్తం డిజిటల్ జరీ వర్క్ తో మిర్రర్ వర్క్ వస్తది.
నెక్స్ట్. ఓ
ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లేన్ వస్తది అన్నట్టు.
ఓకే
హ్యాండ్స్ కి ఇలా బంచెస్ వస్తా ఉంటాయి, పళ్ళుకు లట్కన్లు వస్తాయి.
ఓకే.
ఇందులో కూడా ఒకదానికొకటి మ్యాచ్ కాదు అక్క డిజైన్స్.
ఓ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఇదైతే
చూసారా, ఇదైతే ఒక్కొక్కటి ఇలా వస్తుంది అక్క. ఇగో ఇగో
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది చూడండి మీకు.
ఇందులో ఇట్లా వస్తాయి. వైలెట్ కలర్ చూడండి ఎంత బాగుంది అసలు శారీ, చూసారు కదా.
చాలా చాలా బాగుంది, యూనిక్ ఉంది అసలు ఇది శారీ కూడా మనకు.
ఇగో ఇది చూడండి అసలు ఎంత బాగుందో.
ఓపెన్ చేసి మేడం గారు చూపిస్తున్నారు మీకు.
ఇగో ఇది ఒకటి, ఇది వచ్చేసి కేవలం 450 రూపాయలు మాత్రమే అక్క.
ఇది 450 రూపాయలు అంటే ఎంత బాగుంది అసలుకి శారీ మాత్రం. మీరు హ్యాపీగా 900 వరకు అమ్ముకోవచ్చు, 950 వరకు.
అమ్ముకోవచ్చు అక్క.
ఈజీగా బాగా ఉన్న వాళ్ళ ఏరియా అయితే 1500 అమ్ముకోవచ్చు.
కొంతమంది మేడం మాకు బాక్స్ ప్యాకింగ్ కావాలంటే కూడా బాక్స్ ప్యాకింగ్ కూడా చేసి ఇవ్వగలుగుతాను మేము.
ఓకే, బాక్స్ ప్యాకింగ్ కావాలనుకుంటే బాక్స్ ప్యాకింగ్ కూడా అవైలబుల్ అంటే చూడండి.
ఎందుకంటే ఇగో ఈ ఫ్యాన్స్ లో తక్కువ రేట్ తక్కువ రేట్ అంటున్నారు. ఫ్యాన్స్ లో ఇది ఒక మోడల్ తీసుకొచ్చాను మేడం. ఇది కేవలం 350 రూపాయలు మాత్రమే. మనకి శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ ఇలా వచ్చేస్తుంది మేడం.
సెమీ కాంచీవరం పట్టు ఇదైతే.
ఇగో ఇందులో కలర్స్ చూస్తారు, క్రీము, రామా కలరు, చాలా ఒకదానికి ఒకటి మ్యాచ్ కాకుండా వస్తా ఉంటాయి మేడం. ఇందులో 4 కలర్స్ వస్తాయి ఇందులో.
ఓకే ఓకే, దీంట్లో వచ్చేసి 4 కలర్స్ అంట. మళ్ళీ చూసేద్దాం మళ్ళీ మనము. చూడండి ఎలా ఉన్నాయో. మళ్ళీ అన్ని కట్టలు కట్టలు మీకు కనపడకుండా ఉన్నట్టుంది, అందుకే నేను కొన్ని తీసేస్తున్నా. మళ్ళీ మేడం గారు next.
ఇది ఒకటి మేడం, బ్లాక్ శారీ మీద థ్రెడ్ వర్క్, ఇప్పుడు రన్నింగ్ కొత్త style ఇది చూడండి.
ఓకే okay ఓకే, బ్లాక్ శారీ మీద ఇది ఏది క్లాత్ మంచి.
ఇది సెమీ, అది జిమ్ చిల్క్ టైప్ లో ఉంటుంది, జిమ్ చిల్క్ కాదు ఇది, సెమీ type లో షైనింగ్ ఉంటుంది madam.
Okay okay okay
party wear type వస్తుంది. ఇగో contrast blouse వస్తుంది, బ్లాక్ దానికి వైట్ వస్తుంది బ్లౌజ్. ఇలా photo లెక్క.
okay
ఇందులో కలర్స్ వచ్చేసి మనకి ఇగో ఇలా వచ్చేస్తాయి.
okay
చూసారు కదా, ఎన్ని 8 కలర్స్ వస్తాయి. ఈ 8 Colours లో కూడా 4 కలర్స్ కానీ ఇస్తాను నేను.
okay, 8 colour. ఓకే, 8 కలర్స్ లో 4 కలర్స్ కావాలన్నా ఇస్తారంట చూడండి. సూరత్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ ఫ్యాక్టరీ మాత్రం Gajendra fashion Gopi textile market లో మనకు అండర్ గ్రౌండ్ లోనే ఉంది.
ఇక మేడం ఇది ఒక మోడల్ వచ్చేసింది ఇప్పుడు కొత్తగా మనకు లెనిన్ 350 రూపాయలే పడుతుంది, ఫ్యాన్సీ కాటన్.
ఓకే,
ఇగో సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయి మేడం ఇందులో. ఇది కేవలం 350 రూపాయలు మాత్రమే.
బాబా ఈ 350 నాది ఎంత బాగుంది.
ఇది మనం 300 అంటే మనం ఇంటి దగ్గర 600కు 700కైనా అమ్ముకోవచ్చు మేడం.
అవును, అసలు క్లాత్ మాత్రం ఎక్సలెంట్ క్లాత్, అసలు చాలా బాగుంది.
సూపర్ ఉంటుంది క్లాత్.
మీకు చాలా తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారు అసలుకి. ఫ్యాబ్రిక్ కూడా మీరు మస్తు బాక్స్ పెట్టుకున్నారంటే ఇది మీకు మస్తు రేటు పోతుంది.
ఇలా వస్తుంది సేమ్.
ఇదైతే పక్కా చెప్తా, 100% ఇది బాక్స్ ఒక్కటి పెట్టుకోండి ఏదైతే దయచేసి ఈజీగా అమ్ముకోవచ్చు.
ఎంత లేకుండా 1000 రూపాయలకైనా ఈజీగా అమ్ముకోవచ్చు మేడం. ఇట్లా కలర్ చార్ట్ ఇలా వచ్చేస్తుంది.
అవును. ఓకే
ఇదిగో ఇది ఒక మోడల్ మేడం ఫ్యాన్సీలో.
ఓకే, ఫ్యాన్సీలో వచ్చేసి ఇంకొక మోడల్ వచ్చేసి ఇది నేను ఓపెన్ చేసే ఇది కూడా మేడం గారు ఒకటి ఓపెన్ చేస్తే మీకు ఇంకా నీట్గా కనపడుతుంది.
ఇది ఒక మోడల్ ఫ్యాన్సీలో.
నా తాపత్రయం వల్ల ఏంటంటే ఇట్లాంటి దాంట్లతో జోడి కావాలా, 4 రూపాయలు మీరు సంపాదించుకోవాలి అని.
ఇగో చూడండి, ఇది సూపర్ ఉంటుంది మేడం, బాగుంటది.
వావ్ మేడం, ఇదైతే సూపర్ ఫ్యాబ్రిక్ జరీ. మేడం ఇది ప్రైస్ వచ్చేసి
ఇది ప్రైస్ వచ్చేసి మేడం మనకు 650 రూపాయలు మాత్రమే ఓన్లీ.
నేను 700, 950, 1000 రూపాయలు అనుకున్నా, బట్ మీకు
మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం ఎందుకంటే హోల్సేల్ రేట్ లో ఇస్తున్నాం మేడం.
మనం
ఇది బయట ఎంత లేకున్నా 2000కైనా ఈజీగా అమ్ముకోవచ్చు అది.
ఈజీగా అమ్ముకోవచ్చు అదైతే. ఓకే, దీంట్లో వెరైటీ డిజైన్స్ అన్ని ఉన్నాయి.
ఇగో ఇవన్నీ వెరైటీస్ ఇట్లా ఒక్కొక్కరికి ఒకటి మ్యాచ్ కాకుండా వస్తాయి మేడం.
ఓకే, ఒక్కొక్క దాంట్లో మ్యాచ్.
ఇది ఒక డిజైన్ ఇట్లా, ఎందుకంటే నేను అన్ని ఓపెన్ చేస్తలేను. ఒకవేళ వీడియో కాల్ కానీ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం కదా, దాని మీద హాయ్ అని మెసేజ్ చేసిన ఫొటోస్ కానీ అన్ని మీకు చూపెడతాను.
ఓకే,
ఏంటంటే డైరెక్ట్ వస్తా అనుకున్న వాళ్ళు వన్ డే ముందు కాల్ చేసి వచ్చినాక మమ్మల్ని చెప్తే మేము ఒక అబ్బాయిని చేసి వాళ్ళని అక్కడ పంపిస్తాము, వాళ్ళు రిసీవ్ చేసుకుంటాము. వాళ్ళకి దగ్గర నుండి పార్సల్ కూడా మేము అది చేస్తాం. సిఓడి మాత్రం పెట్టుకుంటే మాత్రం కొంచెం బడ్జెట్ ఎక్కువ వస్తుందని కొంచెం.
లాస్ట్ దయచేసి మీరు గుర్తుపెట్టుకొని సిఓడి మాత్రం ఎక్కువ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయొద్దండి, ఎందుకంటే చార్జెస్ ఎక్కువ పడుతున్నాయంట.
అందుకే డైరెక్ట్ టోటల్ పేమెంట్ వేయండి. మీరు చూసింది చూసినట్టు వస్తుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. గజేంద్ర ఫ్యాషన్ బెస్ట్, చాలా ఇయర్స్ నుంచి ఉండేది ఇది. చాలా మంచి కంపెనీ మీ చెంతకు తీసుకొచ్చిన మ్యానుఫ్యాక్చర్ ని మీరు మిస్ చేసుకోవద్దండి. ఇక్కడ మన తెలుగు మేడం కూడా చాలా మీరు ఏది సెలెక్షన్ చేస్తే అది పంపిస్తుంది మీ చెంతకి. చాలా మటుకు మీకు లాభాలు ఏవేవి వస్తాయి అది కూడా గింటి చేసి మీకు పంపిస్తుంది. ఎలా అమ్ముకోవాలనేది కూడా చెప్పేస్తారు మేడం గారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక
మళ్ళీ మేము నెక్స్ట్ ఏంటంటే ఇందులో ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది మేడం. ఒకవేళ ఐటమ్ పోకున్నా కూడా మళ్ళీ మేము రిటర్న్ తీసుకుని ఎక్స్చేంజ్ చేసాను 6 మంత్స్ వరకు ఎప్పుడైనా పంపించచ్చు.
ఓకే, ఎన్ని రోజులు ఉంటుంది మేడం? ఓకే, 6 మంత్స్ వరకు ఎప్పుడైనా పంపించచ్చు అంట చూడండి. మీరు అమ్ముడు పోకపోతే మిస్ చేసుకోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక thank you so much madam.
Thank you.